అది చూడు,
లిఫ్ట్ చేసి.
ఏ అది చూపించండి. If they could dock it like that, నేను అంటుంది ఇదే, దానికి చేయగలిగినప్పుడు మీరు దాన్ని చేయలేకపోతారు. That shows it's your intentions are very clear కదా. మీరు అక్కడ బోట్స్ పెట్టి అతగలిగినప్పుడు
Shift the position.
it's very obvious. మీరు ఏం చేయాలి, ఇక్కడ దాకా తీసుకొచ్చి you could sent three ships lash down to like that. They would they would been ready if they are sincere enough. ఏమి కనిపించట్లా. How do I believe you?
క్రేన్లో కూడా లిఫ్ట్ చేస్తాం.
ఆ క్రేన్ ఎలా వస్తుందో చూడు, అది చూపించండి, మా స్టోరీ చూపించండి.
నెక్స్ట్ ఏరియాలో
Make a note. మొత్తం
ఎట్లా ఎట్లా
ఆయన డిఎస్పీ గారిని రమ్మని చెప్పండి.
ఎలా ఎట్లా
ఈ కథలన్నీ నాకు వద్దు, మ్యాప్లు ఇవన్నీ మనకు తెలుసు. If they could dock it like that, ఆ బోట్లు ఎలా లా క్లబ్ చేసి ఎలా పెట్టారో, ఏం ప్రిపరేషన్ జరగలా. It's very evident, it's quite evident. Please send a report S P. Please, I need S P please. Exact ఏం జరిగింది రాయండి నాకు. మధు కంప్లీట్ ఆ డిఫరెన్స్ చూపించండి. మీరు కంట్రీ కోస్టల్ లైన్ తో మీరు ఆడుకుంటున్నారు మీరు.